Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ egg semiya recipe చూపించబోతున్నానండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనము రెగ్యులర్గా చేసే semiya upma కాకుండా ఇలా egg semiya పెట్టారనుకోండి, ఇష్టంగా తింటారు పిల్లలు. ఎగ్ నూడిల్స్ లాగా egg semiya కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక కప్పు దాకా సేమియా వేసుకోండి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా అన్ని కప్పు మెజర్మెంట్స్లో కనుక మీరు చేశారనుకోండి, పొడిలాడుతూ సేమియా మరీ మెత్తగా ఉడకకుండా భలే టేస్టీగా వస్తుందండి. సో అన్నీ కూడా కప్పు మెజర్మెంట్స్లో చేసుకోండి. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకోండి. తర్వాత ఈ వాటర్ మనం తీసేస్తాము, దీనికి మెజరింగ్ ఏమీ లేదు. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టాం కదండి సేమియా, అది కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల సేమియా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ భలే టేస్టీగా రావడానికి నూడిల్స్ లాగా ఆ విధంగా వస్తుంది సేమియా కూడా. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా చూడండి, మనకు పైన బుడగలుగా వస్తుంది. ఈ స్టేజ్లో ఒకసారి సేమియా చెక్ చేసుకోండి. మీకు కనుక సేమియా ఈజీగా ఇలా బ్రేక్ అయిపోయింది అనుకోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సేమియా ఉడికిపోయింది అనుకోండి, ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ సేమియా వెంటనే వేరే ఒక చిల్లు గిన్నెలోకి వేసేసుకోండి. ఇందులో ఉండే వాటర్ మొత్తం తీసేసి ఇక వెంటనే ఒక రెండు గ్లాసుల వరకు చన్నీళ్ళు పోసుకోండి. ఇలా చల్లటి నీళ్ళు పోయడం వల్ల సేమియా మరీ ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటుంది, అదేవిధంగా అంటుకోకుండా ఉంటుంది ఒకదానికొకటి. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు ఎగ్స్ బ్రేక్ చేసేసుకోండి. మీకు ఎగ్స్ ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి అనుకున్నారనుకోండి, ఒక ఫైవ్ ఎగ్స్ వేసుకోండి, లేదా ఒక ఫోర్ ఎగ్స్ అయినా సరిపోతుంది. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసి వేసానండి. ఇంకా వీటిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అదేవిధంగా half tablespoon salt, half tablespoon black pepper powder వేసేసుకొని వేసిన వెంటనే ఎగ్స్ని కదల్చకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు స్పాచులాతో ఎగ్స్ని బ్రేక్ చేశారనుకోండి, మనకు ఎగ్ పీసెస్ పెద్ద పెద్దగా ఉంటాయి, టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పాచులాతో తిప్పుతూ మనం ఎగ్స్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఈ ఎగ్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక కడాయి పెట్టుకోవాలి మనం సేమియా చేసుకోవడం కోసం. మరలా ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఆనియన్స్, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్, నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అదేవిధంగా పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి వేసేసుకోండి. ఆల్రెడీ మనం పెప్పర్ పౌడర్ కూడా వేసాం కదా, సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న సేమియా ఉంది చూడండి, అది కూడా వేసేసుకొని half tablespoon black pepper powder, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సేమియా ఉడికించేటప్పుడు వేసాము, ఎగ్స్లో కూడా వేసాము కాబట్టి సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక ఇవన్నీ కలిసే విధంగా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కలుపుకుంటే మన yummy yummy tasty egg semiya ready అయిపోతుంది. రెగ్యులర్గా చేసే semiya upma కాకుండా ఈ విధంగా egg semiya చేసి పెట్టారనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు ఎగ్ నూడిల్స్ ఎంతగా ఇష్టపడతారో అంతే ఇష్టపడతారు ఏ egg semiya కూడా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా టేస్టీగా ఉండే ఈ egg semiya recipe మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.